నరసన్నపేట పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహించిన మండల స్థాయి క్రీడా పోటీలకు సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నరసన్నపేట పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మండల స్థాయి క్రీడా పోటీలు భారత ప్రభుత్వ యువజన వ్యవహారాలు మరియు యువ భారత్ srikakulam వారి ఆధ్వర్యంలో మండల స్థాయి క్రీడా పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలకు ముఖ్య అతిథిగా నరసన్నపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు మరియు సబ్ ఇన్స్పెక్టర్ దుర్గా ప్రసాద్లు పాల్గొన్నారు. ముందుగా వారు వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా నరసన్నపేట సీఐ శ్రీనివాసరావు మాట్లాడుతూ క్రీడలతో శారీరక మానసిక ఆరోగ్యం కలుగుతుందని అన్నారు. వాలీబాల్, ఖోఖో, పరుగు పందెం, బ్యాడ్మింటన్ పోటీల్లో యువత ఉత్సాహంగా పాల్గొన్నారు. విజేతలకు మేరా యువ భారత్ డిప్యూటీ డైరెక్టర్ వెంకట ఉజ్వల్ చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఇందులో మేరా యువ భారత్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గవర్నమెంట్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ ఈ లత, మేరా యువ భారత్ వాలంటీర్లు జి వెంకటరమణ, జి ఉమామహేశ్వరరావు, టిడి భోగేశ్వరరావు మరియు వైద్య సిబ్బంది, యువత పాల్గొన్నారు.